శివ సినిమా తర్వాత మళ్లీ వెండితెర మీద వచ్చిన అంత పెద్ద టర్న్ బాహుబలి. అప్పటి వరకు సినిమా మేకింగ్ స్టైల్లో ఫాలో అవుతున్న అన్ని రూల్స్ను బ్రేక్ చేసి కొత్త ట్రెండ్ సెట్ చేసింది ఈ సినిమా. ఒకే కథను రెండు భాగాలుగా చెప్పటం, ఒకే సినిమా కోసం హీరో ఏళ్ల తరబడి పనిచేయటం, ప్రమోషన్స్ను కూడా సినిమా మేకింగ్ రేంజ్లో ప్లాన్ చేయటం లాంటి ట్రెండ్స్ ఈ సినిమాతోనే మొదలయ్యాయి. అయితే బాహుబలి సిల్వర్ స్క్రీన్కు ఎంత హైప్ తీసుకొచ్చిందో అదే స్థాయిలో నష్టం కూడా చేసింది. ముఖ్యంగా సీక్వెల్ ట్రెండ్ కారణంగా సినిమా బడ్జెట్లు భారీగా పెరిగిపోయాయి. మరోవైపు హీరోలను ఏళ్ల తరబడి లాక్ చేసే ట్రెండ్ కూడా ఈ సినిమాతోనే స్టార్ట్ అయింది. అందుకే బాహుబలి ఇండస్ట్రీకి చేసిన నష్టం కూడా చాలానే ఉందన్న వాదన ఉంది. బాహుబలి తర్వాత మరో విజువల్ వండర్ను రీక్రియేట్ చేసే ప్రయత్నంలో చాలా మంది మేకర్స్ తడబడ్డారు. ముఖ్యంగా హీరో రేంజ్, కంటెంట్, స్ట్రెంగ్త్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ పాన్ ఇండియా ప్రయోగాలు చేయటం కూడా బాహుబలి తర్వాతే మొదలైంది. అయితే జక్కన్న క్రియేట్ చేసిన మ్యాజిక్ మళ్లీ రిపీట్ అవ్వటం సాధ్యం కాదు అన్నది ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటున్నారు మేకర్స్. శివ రిలీజ్ అయిన 25 ఏళ్ల తర్వాత బాహుబలితో ఇండస్ట్రీ మరో మలుపు తిరిగింది. మళ్లీ అలాంటి పాత్ బ్రేకింగ్ మూవీ ఇప్పట్లో వచ్చే పరిస్థితి అయితే కనిపించట్లేదు. వరల్డ్ కంటెంట్కు ఎక్స్పోజ్ అయిన ఆడియన్స్ ఇప్పుడు ఏ రేంజ్ సినిమా చేసినా పాత్ బ్రేకింగ్ అని ఫీల్ అయ్యే పరిస్థితి లేదు. మరి ఈ అంచనాలను దాటి మరో ట్రెండ్ సెట్టర్ ఎప్పుడొస్తుందో చూడాలి.